ఈ రాయితో కట్టిన తర్వాత ఇంటర్లాకింగ్ మొత్తం ఇలా వచ్చి ఫ్రెండ్స్. దీంట్లో మనం ఒండ్రు ఇలా పెట్టుకుంటాం, పేస్ట్ లాగా ఇలా పెట్టుకుంటాం క్లోజప్గా. ఇది ఎలా ఉండేది కట్టిన తర్వాత అంటే ఎలా ఉండేది అనేది ఇలా చెప్తాను ఫ్రెండ్స్. ఇది గోడ కడితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. గోడ కట్టేసిన తర్వాత దీన్ని ఈ ఫినిషింగ్ వచ్చి లోపల ఒండ్రు వేసుకుంటాం. ఒండ్రు వేసుకుని రాయి టు రాయి రాయి టు రాయి పేర్చుకుని వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇది పెట్టిన రాయి ఇలా క్లోజప్, ఒకసారి క్లోజప్ వచ్చేస్తుంది, క్లోజప్ వచ్చేస్తుంది. ఓకే రైట్, ఇదండి క్లోజప్ ఇలా ఉంటుంది. ఒండ్రు రాయలు మొత్తం పెట్టేసిన తర్వాత ఈ ఫినిషింగ్ ఇలా వచ్చింది. దీంట్లో మనం ఒండ్రు ఫిల్ఫిల్ చేస్తాం ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత ఫినిషింగ్ ఇలా ఉంటుంది. ఫినిషింగ్ ఇలా వచ్చిన తర్వాత దీన్ని పేపర్ చేస్తాం. దీన్ని రఫ్గా పేపర్ చేసేసి దీన్ని పెయింటింగ్ వెళ్ళిపోతాం. ఇక పెయింటింగ్ వెళ్ళిన తర్వాత స్టోన్ మొత్తం ఒక కలరు, బార్డర్లో ఒక కలరు, మన ఇష్టం ఫ్రెండ్స్, మన చాయిస్, కస్టమర్ చాయిస్ తగ్గట్టు మనం పెట్టుకోవచ్చు. ఫినిషింగ్ ఎలా వచ్చింది. పేపర్ కొట్టిన తర్వాత దీనికి మట్టి పుట్టి పెట్టుకునే అవసరం ఉంటే పుట్టి పెట్టుకుంటాం, లేదంటే జస్ట్ పెయింటింగ్ వెళ్ళిపోయి తక్కువ ఖర్చు అయిపోయింది. దీనికి ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, ఖర్చు మీకు కలిసి వచ్చింది. లెస్ దెన్ 30 to 40% కలిసి వచ్చింది ఖర్చు. ఒక గోడ ఇదే గోడ కడితే ఫర్ సపోజ్ ఇటుక రాయి కానీ సిమెంట్ రాయి కానీ ఇదే గోడ కడితే మీకు ఒక 40-50 వేలు అయితే దీనికి వచ్చేసి వాటికి 30-40 వేలు అయిపోయింది. ఒక 10,000 లెస్ దెన్ మీకు అయింది. ఇదే గోడని కట్టి ప్లాస్టింగ్ అని చెప్పి చేయడానికి 4 రోజులు పడితే ఇది మనకి 1 డేలో కట్టేయచ్చు లేదా 2 డేస్, ఇంకంతే. మీకు కూలి కూడా తగ్గిద్ది. దీనికి నా ముగ్గురు కట్టే లెక్కైతే దీనికి ఇద్దరు కట్టేయచ్చు, 2 డేస్లో కట్టొచ్చు. మీకు ఖర్చు కలిసి వచ్చింది. ఇలాగే దీనికి ఇల్లు కట్టుకోవచ్చు, గోడలు కట్టుకోవచ్చు. అందరికీ చిన్న అపోహ ఉంది, గోడలే కట్టుకుంటారు దీన్ని వాల్స్కి అని చెప్పేసి. అలాంటిది ఏం లేదు ఫ్రెండ్స్. దీన్ని చక్కగా హౌస్ పర్పస్ కట్టుకోవచ్చు, G+1 standard కట్టుకోవచ్చు. చాలా నేను ఒక కొత్తగా ఒక ఆర్డర్ ఒకటి వచ్చింది, త్రిబుల్ హౌస్ ఫ్రెండ్స్, 3 స్టేర్లది కడుతున్నారు. ఆల్రెడీ రాయి కూడా దించారు. నెక్స్ట్ మంత్లో అది పని మొదలైద్ది, దాన్ని కూడా వీడియో పెడతాను మీకు. ఇది చాలా స్టాండర్డ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రాయి చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఇది వచ్చేసి 9 కేజీలు పడుతుంది రాయి. ఒక రాయి వచ్చేసి 9 కేజీలు పడుతుంది వెయిట్. ఇప్పుడు సుద్దరాయి వచ్చేసి 25 కేజీలు అంటే 9 కేజీలు పడుతుంది. ఈ లాక్తో చాలా స్టాండర్డ్గా ఉంటుంది. దీని యొక్క లాభాలు కూడా చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. చాలా బెస్ట్గా ఉంటుంది మీకు ఖర్చు విషయంలో కానీ అన్ని విషయంలో కానీ చాలా కలిసి వచ్చింది ఫ్రెండ్స్.